Gautam Neuro Care brain stroke, migraine, fits, brain and spine surgeries కి best neuro surgeon.
Shri గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ నమస్కారం. అందరికీ కూడా శుభాకాంక్షలు. ఎందుకు శుభాకాంక్షలు చెప్తున్నాను? మన బాలరాముడు ప్రతిష్ఠ కాబోతూ ఉన్నాడు ayodhyaలో. వస్తున్నారు వస్తున్నారు రాములోరు వస్తున్నారు, కలియుగంలో మరియు తిరిగి వస్తున్నాడు, ధర్మం ఉద్ధరింపచేయటానికి మన రాములోరు వస్తున్నారు.
Gautam Neuro Care brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
త్రేతాయుగంలో వచ్చారు, ధర్మాన్ని ఉద్ధరించారు, తిరిగి కలియుగంలో బాలరాముడై వస్తున్నాడు. కాబట్టి మనం అందరము కూడా సంతోషంగా ఎంతో అద్భుతంగా పండగ చేసుకోవాలి. ఈ అయోధ్య రామ ప్రతిష్టని పండగ చేసుకోవాలి అందరూ. అంటే ఇంకొక దీపావళిని మనకు చూడండి, రెండు వేల ఇరవై మూడు నవంబర్లో దీపావళి చేసుకున్నాం, మళ్ళా జనవరిలో కూడా మరొక దీపావళిని చేసుకుంటున్నాం. ఎందుకు? రాముల వారు రాముని సంహరించి ayodhyaకు తిరిగి వచ్చేటప్పుడు అయోధ్యవాసులంతా కూడా దీపావళి పండగని నిర్వహించుకున్నారంట. అలా తిరిగి మళ్ళా మన బాలరాముడు ayodhyaలో తిరిగి రాబోతున్నారు, అక్కడ ఉండబోతున్నారు, ధర్మాన్ని తిరిగి ఉద్ధరింపబోతున్నారు. కాబట్టి మనమందరము కూడా దీపావళి పండగని లాగా మనమందరము భక్తి శ్రద్ధలతో చేసుకోవాలి. రాముడు మతము కాదు, ధర్మం. ధర్మానికి ప్రతిరూపం రాముల వారు. ఆయన కారణ జన్ముడు. ఎందుకంటే ధర్మాన్ని అధర్మం ప్రబలినప్పుడు మహావిష్ణువు అవతారము తీసుకుని భూమి మీదకి వచ్చి ధర్మము ఉద్ధరింపచేస్తాడు అని చెప్పి మనకి పురాణాలు చెప్తున్నాయి కదా. ఇంకొక విశేషం ఏంటో తెలుసా? మనకు అసలు ఈ ద్వాదశి రోజున అక్కడ ప్రతిష్టాపన జరుగుతోంది. మహావిష్ణువు కూర్మ అవతారం తీసుకుంది కూడా అదే రోజు. ఎలా కలిసాయో చూడండి ఇవన్నీ కూడా. అదే భగవంతుడి యొక్క లీల, రాముల వారి యొక్క లీల అన్నమాట. హనుమంతుల వారి యొక్క అద్భుతమైన భక్తి. ఇక్కడ హనుమంతులు వారు ఖచ్చితంగా మనకి ayodhyaకు వస్తారు, ఎవరు కనుక్కుంటారో ఆయన్ని తెలియదు కానీ. కాబట్టి అటువంటి అద్భుతమైన సన్నివేశాన్ని ప్రత్యక్షంగా పరోక్షంగా దాని వెనక ఉన్న విశేషాలన్నీ కూడా మనం అందరము కూడా తెలుసుకోవాలి. ఈ రోజు నుంచి, ఈ క్షణము నుంచి రామాయణం గురించి ప్రతి పిల్లవాడికి తల్లిదండ్రులు, ప్రతి భార్యకి భర్త, భర్తకి భార్య, ఇలా రామాయణం గురించే చర్చించుకునే ఒక గొప్ప అవకాశం. ఎందుకంటే పిల్లలందరికీ రామాయణం గురించి తెలియదు, కానీ ఈ ప్రతిష్ట అనేది వీళ్ళంద మనందరికీ కూడా, తెలియని వాళ్ళందరికీ కూడా రామాయణం గురించి చెప్పే ఒక గొప్ప సదవకాశం తిరిగి అన్నమాట. అంటే రామాయణాన్ని తిరిగి మళ్ళా చెప్పుకునేది, మధ్యలో మనందరం మర్చిపోయాం.
ఏదో హరికథలు బుర్రకథల ద్వారా మా చిన్నప్పుడు ఇవన్నీ కూడా బాగా వాడుకలో ఉండేవి. ఇప్పుడు అవి కూడా లేవు. కాబట్టి మరి ఈ రామాయణాన్ని తిరిగి చె తెలుసుకునే అవకాశం కూడా మనకు లభించింది అనుకోవాలి. రామాయణం, సీతాయనం ఇవన్నీ కూడా తెలుసుకోవాలి. రాముడి యొక్క ఆయనమే కాదు, సీతమ్మ వారి యొక్క ఆయనం కూడా మనకు ఉంది. అమ్మవారి గురించి తెలుసుకోవాలి. మహాలక్ష్మి స్వయాన వచ్చింది. శ్రీరామచంద్రుడు ఆకాశమైతే సీతమ్మవారు భూమాత. వీరిరువురు కలిసిన అద్భుతమైన కావ్యం మహారామాయణం అన్నమాట. ఈ అద్భుతమైన కావ్యాన్ని మనం అందరము కూడా భక్తి శ్రద్ధలతో మనం ఈ మనం తెలుసుకోవాలి. అలాగే ప్రతి ఒక్కరికి మీ ఇండ్లందరికీ కూడా ayodhya అక్షింతలు, కుంకుమ అందరికీ ఇచ్చి వెళ్ళి ఉంటారు. అందరికీ సందేహం, ఏం చేయాలి అక్షింతలు? ఇంట్లో కేజీ బియ్యం అక్షింతలు తయారు చేసి దానిలో కలిపి పెట్టుకుందాం, పిల్లల బర్త్డేలు అయితే వేయచ్చు, లేకపోతే ఎవరైనా కొత్తగా వివాహం అయితే వేయచ్చు. ఇలా అనేక సందేహాలు ఉన్నాయన్నమాట. అంటే ఎలా వాడుకోవాలో తెలియట్లేదు. కానీ నేను మీకు ఎలా వాడుకోవాలో చెప్తాను. వాటిని అలానే వాడుకోండి. కుంకుమ ధారణ ఎప్పుడు చేయాలి, అసలు రేపు ayodhya రామమందిరప్రతిష్ట ఎలా చేసుకోవాలి, ఏ నామస్మరణ చేయాలి, ఏ నామస్మరణ చేస్తూ మనము ఆ భగవంతుడి పట్ల భక్తిని మనం చూపించుకోవాలో నేను ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. ఇది మా ఇంట్లో పూజా మందిరం. రాముల వారిని నేను కూర్చోపెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఏ పని చేసినా, మనం ఏ క్రతువు చేసినా, మనము మొదటగా దీప ప్రజ్వలన అంటే దీపారాధననే మనకి చాలా విశేషంగా కనిపిస్తుంది, అవునా? అలా ముందుగా మనం దీపారాధనని చేసుకుందాం. రాముల వారు కూర్చున్నారు మా ఇంట్లో. రాముల వారు ఎక్కడ ఉంటే అక్కడ ధర్మం అనేది ఉంటుంది. మరి ఇప్పుడు మనం దీపారాధనతో మనం ఏ విధంగా రేపు పూజ చేసుకోవాలో మీరందరూ కూడా చూసి తెలుసుకోండి. మనం ఇప్పుడు రామనామ స్మరణతో దీపారాధన చేసుకుందాం. ఓం జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. ఇలా దీపారాధనను మనం వెలిగించుకొని అగరబత్తీని మనము ధూపాన్ని చూపించాలి కదా స్వామికి. అలా స్వామివారికి ధూపాన్ని చూపించి మనసారా రామనామ స్మరణ చేయండి. మొదటగా శ్రీరామ ఎంత ఎక్కువగా చేస్తే అంత పాప నివారణ అనేది జరుగుతుంది. కలియుగములో రామనామ స్మరణకు మించిన నామం ఇంకొకటి లేదు అని చెప్తారు పెద్దవాళ్ళు మనకి. అన్ని యుగాల్లో యజ్ఞాలు, యాగాలు, పూజలు, క్రతువులు ఇవన్నీ కూడా చాలా ఉండేవి. కానీ కలియుగంలో మన యొక్క సంగతి తెలిసి మన ఋషులు ఏం చేశారంటే ఒక నా మంత్ర జపం వల్లనే మనకి ముక్తిని, మోక్షాన్ని కలగజేసేంత అద్భుతమైన వరాన్ని మనకు ప్రసాదించారు. అందులోనూ రామనామ స్మరణ. కాబట్టి మరి అక్షింతలు ఎలా చేయాలి అనేది చూద్దాం. ayodhyaలో ప్రతిష్ఠ అవుతుంది కదా మనకి.
ayodhyaలో ప్రతిష్ట అయిపోయిన తర్వాత ఆ ఘట్టం మనం చూస్తాం ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ. ఆ ఘట్టం పూర్తి అయిపోయిన తర్వాత అది జరుగుతున్నంతసేపు కూడా మీరు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ వీక్షిస్తూ మీరు జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని జపం చేయటం కానీ, ఇంకొక అద్భుతమైన రెమెడీ నేను చెప్తాను. ఈ రోజున ఒక వైట్ పేపర్ తీసుకొని ఒక ఆకుపచ్చు రంగు పెన్ను ఉంటుంది కదా, గ్రీన్ కలర్ పెన్ను ఉంటుంది కదా, అది తీసుకొని మీరు వెయ్యిన్ని ఒక్కసారి జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని రాసి మీ దగ్గరలో ఉన్న ఆలయానికి వెళ్ళి సాయంత్రం సాయంకాలం వెళ్ళండి. వెళ్ళి ఆ పే ఆ పేపర్ని ఆ శ్రీరామచంద్రుల వారి పాదాల దగ్గర పెట్టండి. ఖచ్చితంగా మీ యొక్క సంకల్పం అనేది నెరవేరుతుంది. ఇప్పుడు అక్షింతల్ని చూద్దాము. ఇవి ayodhya నుంచి నాకు వచ్చిన అక్షింతలు, అలాగే కుంకుమ. నేనేం చేస్తున్నా అంటే ఇంట్లో ఉన్న వాళ్ళమి, మళ్ళా మా పిల్లల బర్త్డేలు ఉన్నాయి, పుట్టినరోజులు ఉన్నాయి ఈ నెలలో, కాబట్టి ఈ అక్షింతలు కొన్ని నేను ఉంచుకొని ఆ రోజు వాళ్ళ తల మీద వేద్దామన్న ఒక ఆలోచనతో ఇంట్లో ఉన్న అక్షింతలు ఉంటాయి కదా, ఇంట్లో ఉన్న అక్షింతలతో ఈ అక్షింతల్ని నేను కలుపుతున్నాను. కలిపి కొన్నిటిని ayodhya ప్రతిష్ఠ అయిపోయిన తర్వాత కుంకుమ ధారణ చేసి కుంకుమ ధారణ చేసి ఈ అక్షింతలని నేను తల మీద చల్లుకుంటున్నాను. ఇలా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ అక్షింతలు ఈ నెలలో ఒక నెలలోపు మీ ఇంట్లో మీ పిల్లలు ఏవైనా పుట్టినరోజులున్నా మీ పెళ్లి రోజులున్నా కూడా ఈ అక్షింతల్ని ఆ రోజు చల్లుకోండి. సీతారాముల వంటి ఆదర్శ దంపతులుగా లోకంలో నిలబడిపోతారు. అంటే లోకమంతా తెలియాలా అంటే లోకమంతా తెలియకపోయినా పర్వాలేదు, మీ కుటుంబం వరకైనా మీరు ఆదర్శ దంపతులుగా, మీరు తెలిసిన వాళ్ళ వరకైనా ఆదర్శ దంపతులుగా మీరు నిలిచిపోతారనమాట. ఇలా మనం అక్షింతలు తయారు చేసుకున్నాం, ఎలా చేసుకోవాలో చూసుకున్నాం కదా, అక్షింతలు తల మీద వేసుకున్నాం కదా. మరి సాయం సంధ్యాకాలంలో ఐదు దీపాలని మనం పెట్టుకోమని చెప్పని మనకి ఆదేశాలు వచ్చాయి. ఏంటిది ఐదు దీపాల సంకేతం? కరోనా టైంలో తొమ్మిది దీపాలు చెప్పారు మోదీ గారు. కానీ అయోధ్య రామమందిరం ప్రతిష్ట సందర్భంగా సాయంకాలం అందరూ కూడా, అంటే ఉదయమే మనం ఇంటి గుమ్మానికి పూల తోరణాలు, మామిడాకులు, పండగ ఎలా చేసుకుంటామో అలానే అన్నమాట. అందమైన రంగవల్లులు, దానిలో దీపాలని పెట్టుకోవటం. ఐదు దీపాలు ఎందుకు అంటే మన రామమందిరం కూల్చి అక్కడ మసీదు కట్టి ఐదు వందల సంవత్సరాలైంది. ఈ ఐదు వందల సంవత్సరాలకి ఒక్కో వంద సంవత్సరానికి ఒక్కొక్క దీపంలాగా మనం ఐదు దీపాలు పెట్టుకోమని మనకు ఒక గొప్ప సందేశం అన్నమాట. మనము ఏ పని చేసినా దీపంతోనే మనం మొదలు పెడతాం. దీపం జ్యోతి పరం బ్రహ్మ అన్నం. భగవంతుడు మనకి దీపంలోనే దర్శనమిస్తాడు అని చెప్పనని మనకి పురాణాలు చెప్తూ ఉన్నాయి. కాబట్టి అలాంటి ఈ దీపాలను నేను ఐదు దీపాలని రెడీ చేసుకున్నాను.
అలాగే మనం నా పూజా మందిరంలో నేను జై శ్రీరామ్ అని రాసుకున్నాను కదా, అద్భుతంగా మీరందరూ కూడా జై శ్రీరామ్ అని చెప్పి నేను ఇలా ముగ్గులతో నేను ఎలా రాశాను అంటే మన నేషనల్ ఫ్లాగ్లో కలర్స్ ఎలా ఉంటాయో అలా జై శ్రీరామ్ అని రాశాను. మనమందరము గొప్పగా సాధించుకున్న రామ మందిరం అన్నమాట. అలా నేను ఐదు దీపాలని పెట్టుకుంటున్నాను. నేను పూజా మందిరంలో పెట్టుకుంటున్నాను. మీరు పూజా మందిరంలోనూ, ఇంటి బయట, తులసి బృందావనం దగ్గర అలా ఐదు దీపాలని మీరు పెట్టుకోండి. చూడండి అసలు ఎంత అందంగా మనకి ఆ పూజా మందిరం కనిపిస్తుందో. ఆ జై శ్రీరామ్ కానీ ఆ రామ విగ్రహాల ముందు చాలా అద్భుతంగా ఈ దృశ్యం అనేది మనకు కనిపిస్తుంది. ఇలా ఐదు దీపాలను పెట్టుకోండి, రామనామ స్మరణ చెయ్యండి. అలాగే చాలామంది రామాలయాల దగ్గర ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అందరికీ తెలిసింది, ఒక ఊరు నిర్మాణం అవ్వాలి అంటే మొదటగా రామాలయాన్నే నిర్మింపజేస్తారు. ఎందుకంటే ధర్మం అంటే రాముడు, రాముడు అంటే ధర్మం. కాబట్టి ఆ ఊరి అంతా కూడా ధర్మముతో నెలకొని ఉండాలి అనే ఒక సదాలోచనతో పెద్దవాళ్ళందరూ కూడా అక్కడ రామాలయాన్ని నిర్మిస్తారనమాట. నేను ఒక చిన్న సాక్ష్యం అన్నమాట. రామాలయంలో సేవ చేస్తే, రాముడి వారి సేవ చేస్తే ఎలాంటి ఉన్నతమైన స్థితి వస్తుంది అని చెప్పానని నేను మళ్ళా మీకు రేపు లైవ్లోకి వచ్చి మీ అందరికీ కూడా చెప్తాను. అలాగే జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ప్రేక్షకులందరికీ స్వస్తి, అందరికీ నమస్కారం.